Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే 41 ఏళ్ల తర్వాత అంతరిక్షంలోకి భారతీయుడు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు రాకేష్ శర్మ తర్వాత స్పేస్లోకి వెళ్ళిన శుభాంశు శుక్లా అంటూ ఇవ్వడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా చాలా కీలకమైన పాయింట్ అని చెప్పుకోవచ్చు. మనకు వ్యోమనౌకకు తొలిసారిగా ఇండియన్ పైలట్, ISSకు వెళుతున్న తొలి Indian, NASA Kennedy space centre నుంచి యాక్సియం 4 మిషన్ ప్రయోగం, నిప్పులు చిమ్ముకుంటూ ఆకాశంలోకి ఫాల్కన్ 9 రాకెటు, కక్షలోకి ప్రవేశించిన క్రూ డ్రాగన్, నేడు సాయంత్రం 4:30 ISSకు డాకింగ్ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో 14 రోజుల పాటు రోదసిలోనే టీం పలు ప్రయోగాలంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు 41 ఏళ్ల తర్వాత భారతీయుడు స్పేస్లోకి వెళ్ళడం జరిగింది కాబట్టి సో సైన్స్ అండ్ టెక్నాలజీ మీద ఖచ్చితంగా కొన్ని పాయింట్లు అయితే రేజ్ అయ్యే అవకాశం ఉంది. సో ప్రతి పాయింట్ కూడా క్లియర్గా చూసుకునే ప్రయత్నం చేయండి. సో మరోసారి భారతీయుడు అంతరిక్షంలో అడుగుపెట్టాడు. 41 ఏళ్ల తర్వాత శుభాంశు శుక్లా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం వైపు పయనమయ్యాడంటూ వార్త చూసుకోవచ్చు. మనకు 1984లో సోవియట్ స్పేస్ క్రాఫ్ట్ సోయిజ్ T-11 తొలిసారిగా భారత ఆస్ట్రోనాట్ రాకేష్ శర్మ రోదసిలోకి వెళ్ళాలంటూ ఇవ్వడం జరిగింది. సో ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు శుభాంశు శుక్లా అమెరికా ప్రైవేట్ స్పేస్ క్రాఫ్ట్లో ఖగోళానికి బయలుదేరి వెళ్లారంటూ ఇవ్వడం జరిగింది. ఇదే కాదు, మరో 2 రికార్డులను కూడా సృష్టించనున్నాడంటూ చూసుకోవచ్చు. మన శుభాంశు శుక్లా ఒక స్పేస్ క్రాఫ్ట్కు పైలట్గా తొలి భారతీయుడిగా నిలవడమే కాదు, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళుతున్న తొలి ఇండియన్గా కూడా ఆయన పేరిట రికార్డు నమోదవనుందంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికి సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి ప్రతి పాయింట్ని క్లియర్గా చూసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన భారతీయుడు వెళ్తున్నాడు కాబట్టి సో దీనికి సంబంధించి కీలకమైన విషయాలన్నీ గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి. అమెరికా రాష్ట్రం ఫ్లోరిడాలోని కెనడీ నాసా స్పేస్ సెంటర్ నుంచి యాక్సియం 4 మిషన్ బుధవారం మధ్యాహ్నం 12:01 ప్రయోగించడం జరిగింది. ఫాల్కన్ 9 రాకెట్ విజయవంతంగా స్పేస్లోకి నిప్పులు చిమ్ముకుంటూ దూసుకెళ్లిందంటూ చూసుకోవచ్చు. ఫాల్కన్ 9 రాకెట్ శుభాంశు శుక్లాతో పాటు కమాండర్ పెగ్గి విట్సన్, మిషన్ స్పెషలిస్టులు సావోజ్ ఉజ్నాన్స్కీ వెనిస్కీ, అదేవిధంగా టిబోర్ కాపులను కూడా విజయవంతంగా ఆకాశంలోకి తీసుకువెళ్ళిందంటూ చూసుకోవచ్చు. వీరి పేరు కూడా ఖచ్చితంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి. ఈ నలుగురు వ్యోమగాములున్న క్రూ డ్రాగన్ను లో ఎర్త్ ఆర్బిట్లోకి చేర్చిందంటూ చూసుకోవచ్చు. ఆ క్రూ డ్రాగన్ ముందస్తుగా అనుకున్నట్టుగానే ISSకు చేరుకునే ఆర్బిట్లో ప్రయాణిస్తున్నదంటూ ఇవ్వడం జరిగింది. సో నేడు సాయంత్రం 4:30 ఈ క్రూ డ్రాగన్ ISSతో డాక్ అవుతుందంటూ చూసుకోవచ్చు. డాకింగ్ తర్వాత వాళ్ళు ISSలోకి వెళ్తారు. ISSలో పలు ప్రయోగాలు చేరున్నారంటూ చూసుకోవచ్చు. 14 రోజుల పాటు ఈ మిషన్లో ఆస్ట్రోనాట్లు 60 ప్రయోగాలు చేరున్నారంటూ చూసుకోవచ్చు. అమెరికాకు చెందిన వాణిజ్య అంతరిక్ష సంస్థ యాక్సియం స్పేస్ ఈ మిషన్ ప్రయోగించగా ఇస్రో మరియు నాసా, ఐరోపా అంతరిక్ష సంస్థ ESAలు ఇందులో భాగస్వాములుగా ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. ఈ మిషన్లో శుభాంశు శుక్లా పైలట్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారంటూ చూసుకోవచ్చు. భూమికి 400 కిలోమీటర్ల దూరంలో ఉన్న ISS నేడు చేరుకుంటారంటూ చూసుకోవచ్చు. వీరి ప్రయాణం 28 గంటల పాటు సాగనుంది. మొత్తం 14 రోజులు వీరు స్పేస్లో ఉండనున్నారంటూ చూసుకోవచ్చు. నాసా నిర్వహించే 5 ఉమ్మడి అధ్యయనాల్లో కూడా శుభాంశు శుక్లా పాల్గొంటారు. మే 29న జరగాల్సిన ప్రయోగం ఇప్పటికే పలు దఫాలుగా వాయిదా పడుతూ మనకు నిన్న ప్రయోగించడం జరిగింది. సో మొత్తానికి 140 కోట్ల భారతీయుల ఆశలంటూ ప్రధాని కూడా ప్రశంసించడం జరిగింది. సో మొత్తానికి మనకు స్పేస్లోకి శుభాంశు శుక్లా వెళ్ళడం జరిగింది. 41 ఏళ్ల తర్వాత స్పేస్లోకి వెళ్ళిన రెండవ భారతీయుడు కాబట్టి సో ఖచ్చితంగా దీనికి సంబంధించి ఈ రాబో ఎగ్జామ్లో ఖచ్చితంగా అడిగే అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించిన ప్రతి పాయింట్ కూడా క్లియర్గా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా 3 నెలల్లో పంచాయతీ, సెప్టెంబర్ 30 నాటికి ఎన్నికల ప్రక్రియ ముగించాలంటూ హైకోర్టు అయితే తీర్పు ఇవ్వడం జరిగింది. సో మనకు 30 రోజుల్లో ప్రభుత్వ చర్యలు పూర్తి కావాలి, తర్వాత 2 నెలల్లోగా ఎస్ఈసి ఎన్నికలు జరపాలంటూ ఇవ్వడం జరిగింది. సర్కార్కు ఎన్నికల సంఘానికి హైకోర్టు ఆదేశం. సో నిరుడు జనవరి 31న ముగిసిన పదవీ కాలం ఏడాది నెల దాటిన ఎన్నికల ఊసెత్తని ప్రభుత్వం అంటూ కొంత హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. సో మొత్తానికి ప్రభుత్వానికి ఎన్నికల కమిషన్కి అయితే గడువు విధించడం జరిగింది. ఈ ఏడాది సెప్టెంబర్ 30 నాటికి పూర్తి చేయాలని హైకోర్టు ఆదేశించడం జరిగింది. సో ఎన్నికల నిర్వహణకు అవసరమైన చర్యలనేమో 30 రోజుల్లోగా పూర్తి చేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఆ తర్వాత 60 రోజుల్లోగా గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించాలంటూ రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని అయితే ఆదేశించింది. సో మొత్తం ఎన్నికల ప్రక్రియ అనేది సెప్టెంబర్ 30లోగా పూర్తి చేయాలంటూ స్పష్టం చేయడం జరిగింది. సో దీంతో నిరుద్యోగులకైతే కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మరి స్థానిక సంస్థల ఎన్నికల లోపే నిరుద్యోగులకు సంబంధించి జాబ్ క్యాలెండర్ కానీ ఉద్యోగ నోటిఫికేషన్ కానీ మనకు ప్రకటించాల్సి ఉంది. సో దీనిపైన ఏదైనా అప్డేట్ ఉన్నా కూడా మనం ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా అన్ని దినపత్రికలు కూడా 3 నెలల్లోగా పంచాయతీ ఎన్నికలకు సంబంధించి అప్డేట్ సమాచారం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే వారానికి 2 స్కూళ్లకు వెళ్ళండి అంటూ మనకు అదనపు కలెక్టర్లకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఈ విధంగా అదనపు కలెక్టర్లు కనుక ప్రభుత్వ స్కూళ్లను వారానికి 2 స్కూళ్ళు సందర్శిస్తే ప్రభుత్వ స్కూళ్ళలో కొంత బోధన అయితే మెరుగుపడే అవకాశం ఉంది. అదేవిధంగా సివిల్, మెకానికల్, ట్రిపుల్ ఈ కోర్సులకు డిమాండ్ ఎందుకు లేదంటూ ముఖ్యమంత్రి ఆరా తీయడం జరిగింది. అదేవిధంగా ఐఐటిలోని అన్ని కోర్సులకు డిమాండ్ ఉన్నట్టే రాష్ట్ర ఇంజనీరింగ్ కాలేజీలో కూడా ఉండాలంటూ వార్త తీసుకోవచ్చు. సో మనకు వచ్చే నెల మొదటి వారంలో ఇంజనీరింగ్ అడ్మిషన్ల ప్రక్రియ చేపట్టాలంటూ సూచించడం జరిగింది. సో దీనిపైన ప్రభుత్వం కూడా కొంత ప్రత్యేకంగా అయితే ఫోకస్ చేసే ప్రయత్నం జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో ఈ ఏడాది మాత్రం ప్రైవేట్ స్కూళ్ళ నుంచి ప్రభుత్వ బడుల్లో 48,000 మంది విద్యార్థులు చేరాలంటూ అధికారులు అయితే వివరించడం జరిగింది. సో పెరిగిన విద్యార్థుల సంఖ్యకు తగ్గట్టుగా స్కూళ్ళలో కూడా కొత్త రూమ్స్ నిర్మించాలంటూ ముఖ్యమంత్రి ఆదేశించడం జరిగింది. సో ఇదైతే కొంత అభివృద్ధికి నాంది అని చెప్పుకోవచ్చు. మరి ప్రభుత్వ స్కూల్లో కనుక విద్యార్థుల సంఖ్య పెరుగుతుందంటే కొంత ప్రభుత్వం అయితే నాణ్యమైన విద్యను అందిస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇంజనీరింగ్ సంబంధించి కూడా ప్రభుత్వం అయితే కొంత ప్రత్యేకంగానే ఫోకస్ చేస్తుందని చెప్పుకోవచ్చు. సో మనకు గతంలో ఫీజులు పెంచుతుందని చెప్పి వార్త రావడం జరిగింది. సో దానిపైన ప్రభుత్వం అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో ఫీజులు ఎలాంటి ఫీజులు పెంచే అవకాశం లేదు. సో గత సంవత్సరం ఉన్న ఫీజుల్ని ఈ సంవత్సరం కూడా కొనసాగించాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో దాని కారణంగానే కొంత కౌన్సిలింగ్ సంబంధించి వాయిదా పడిందని చెప్పుకోవచ్చు. మనకు జూలై ఫస్ట్ వీక్లో కౌన్సిలింగ్ నిర్వహించే అవకాశం ఉందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు కోర్ ఫీల్డ్కి అయితే ప్రాధాన్యత ఇస్తుందని చెప్పుకోవచ్చు. కోర్ ఫీల్డ్ను కొంత ఫోకస్ చేసి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ప్రభుత్వం కూడా ప్రణాళికలు అయితే చేస్తుంది. సో దీనిపైన కొంత అప్డేట్ సమాచారం రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఉద్యోగాలపై ఆశలతో టీచర్లు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 11,062 టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసి నియామక ప్రక్రియ చేపట్టి నియామక పత్రాలు అందించడం జరిగింది. సో అదే సమయంలో మనకు మరో 5,000 టీచర్ పోస్టులను కూడా భర్తీ చేస్తామంటూ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటిస్తామంటూ పేర్కొనడం జరిగింది. కానీ ఎస్సీ వర్గీకరణ మరియు బీసీ రిజర్వేషన్ వంటి సమస్యల వల్ల జాబ్ క్యాలెండర్ వాయిదా పడిన విషయం తెలిసిందంటూ చూసుకోవచ్చు. గత DSC పరీక్షలు జరిగి దాదాపు సంవత్సరం అవుతుంది. ఈ కాలంలో కొన్ని పదవి విరమణ ద్వారా కూడా ఏర్పడిన ఖాళీలు, అదేవిధంగా క్లియర్ వేకెన్సీ కలిపి దాదాపు రాష్ట్రంలో 10,000 టీచర్ పోస్టు ఖాళీగా ఉన్నట్టు మనకు పేర్కొనడం జరుగుతుంది. త్వరలో టెట్ పరీక్షలు పూర్తి కాబోతుండటంతో ప్రభుత్వం త్వరగా DSC నోటిఫికేషన్పై నిర్ణయం తీసుకోవాలంటూ నిరుద్యోగ అభ్యర్థులు అయితే ఎదురుచూడడం జరుగుతుంది. అలాగే మోడల్ స్కూళ్ళ ఖాళీల భర్తీకి సంబంధించి కూడా నోటిఫికేషన్ ఇవ్వాలంటూ వారైతే కోరడం జరుగుతుంది. సో మనకు మోడల్ స్కూల్లో ప్రమోషన్స్ ప్రక్రియ, అదేవిధంగా బదిలీ ప్రక్రియ కూడా త్వరలో పూర్తి అయ్యే అవకాశం ఉంది. సో కాబట్టి మోడల్ స్కూల్లోనూ దాదాపు 2,000 టీచర్ పోస్టులు ఖాళీలు ఏర్పడే అవకాశం ఉంది. ఈ విధంగా మనకు DSCకి సంబంధించి ఒక 10,000 పోస్టులు, అదేవిధంగా మోడల్ స్కూల్కి సంబంధించి 2,000 పోస్టులు. సో ఈ విధంగా టీచర్ పోస్టులకు సంబంధించి దాదాపుగా 12,000 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వాలంటూ నిరుద్యోగులు అయితే కోరడం జరుగుతుంది. సో దీనిపైన ప్రభుత్వం కూడా కొంత సానుకూలంగానే ఉంది. సో దీనిపైన అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నకిలీ ఉద్యోగాల మాయాజాలం అంటూ వార్త చూసుకోవచ్చు. నిరుద్యోగులకు ఎరవేసిన ముఠ, హుజురాబాద్లో మోసపూరిత నియామక పత్రాలు అంటూ చూసుకోవచ్చు. సో కొంత నిరుద్యోగులు కూడా అలర్ట్గా ఉండే ప్రయత్నం చేయాలి. సో అక్రమ మార్గాల్లో ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడం అనేది అంత ఈజీ అయిన విషయం ఏం కాదు. సో తొందరపడి మీరు దళారులకు డబ్బులు కట్టి మోసపోయే ప్రయత్నం చేయొద్దు. టీజీఎస్పీడీసీఎల్ మరియు ఎన్టీపీసీ ఫారెస్ట్ పోస్టల్ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్ అటెండర్ స్థాయి ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ దళారులు అయితే విద్యార్థులను నమ్మబలికించడం జరిగింది. సో ఈ విధంగా వారు కొంత డబ్బు కట్టడంతో వారికి నియామక పత్రాలు అంటూ కూడా ఒక బోగస్ పత్రాలను క్రియేట్ చేసి అందజేయడం జరిగింది. సో ఖచ్చితంగా దీనిపైన నిరుద్యోగులు అయితే కొంత అలర్ట్గా ఉండే ప్రయత్నం చేయండి. సో 2 రోజులు లేట్ అయినా పర్వాలేదు కానీ కష్టపడి చదువుకుని ఉద్యోగం సాధించే ప్రయత్నం చేయండి. మీరు కట్టే అమౌంట్లో 10% మీ ప్రిపరేషన్ కేటాయించుకున్నా కూడా అద్భుతంగా విజయం సాధించే అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే CBSE 10th పరీక్షలు ఇకపై 2 సార్లు అంటూ వార్త చూసుకోవచ్చు. ఇది 2026 నుంచి 10వ తరగతికి ఇకపై ఏడాదికి 2 సార్లు పరీక్షలు నిర్వహిస్తామంటూ CBSE అయితే ప్రకటించడం జరిగింది. తొలి దఫా పరీక్షలు ఫిబ్రవరిలో ఉంటాయి. వీటిని రాయడం తప్పనిసరి. మేలో జరిపే రెండో దఫా పరీక్షలు అనేది ఐచ్ఛికం అంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా ఫిబ్రవరిలో పరీక్షల ఫలితాలను ఏప్రిల్లో ప్రకటించడం జరుగుతుంది. మేలో పరీక్ష ఫలితాలను జూన్లో వెలువరిస్తారంటూ చూసుకోవచ్చు. ఫిబ్రవరి ఫలితాల్లో కంటే మెరుగైన మార్కుల కోసం మేలో పరీక్షలు రాసుకోవచ్చు. రెండింటిలో మెరుగైన మార్కులనే పరిగణలోకి తీసుకుంటారంటూ కూడా చూసుకోవచ్చు. నూతన జాతీయ విద్యా విధానం సిఫార్సుల మేరకే ఈ నిర్ణయం తీసుకున్నట్టు CBSE అయితే పేర్కొనడం జరుగుతుంది. ఫిబ్రవరి పరీక్షలో 3 అంతకంటే ఎక్కువ సబ్జెక్టులు రాయని విద్యార్థిని మే పరీక్షలకు అనుమతించబోరంటూ చూసుకోవచ్చు. వారిని ఎసెన్షియల్ రిపీట్ కేటగిరీగా లెక్కిస్తారంటూ చూసుకోవచ్చు. వారు పరీక్ష రాయాలంటే తర్వాతి ఏడాది ఫిబ్రవరి దాకా వేచి ఉండాల్సిందే అంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఫిబ్రవరిలో కంపార్ట్మెంట్లో పాస్ అయితే మేలోను కూడా అదే కేటగిరీ కింద పరీక్ష రాసేందుకు అనుమతిస్తారంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్, హిమాచల్ వంటి మంచు ప్రాంతాల్లో మాత్రం విద్యార్థులు ఫిబ్రవరి లేదా మేలో ఏదో ఒకదాని తప్పనిసరి పరీక్షను ఎంచుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. క్రీడల్లో పాల్గొనే విద్యార్థులకైతే పోటీ పరీక్షల రోజు పరీక్షలు ఉంటే మాత్రం వాటిని మేలో రాసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. ఇంటర్నల్ అసెస్మెంట్ మాత్రం ఏడాదిలో ఒక్కసారి నిర్వహిస్తారంటూ చూసుకోవచ్చు. ఈ విధంగా మనకు సిబిఎస్ఈ 10th పరీక్షకు సంబంధించి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు డిఫెన్స్ ఎలక్ట్రానిక్స్ రీసెర్చ్ ల్యాబొరేటరీ, అదేవిధంగా defence research and development organisation DRDOలో పలు ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇందులో అయితే మనకు ఇంటర్న్షిప్కు అవకాశం ఉందంటూ ఇవ్వడం జరిగింది. 2025-26లో బీఈ బీటెక్ తుది సంవత్సరం చదువుతున్న విద్యార్థుల నుండి దిగువ తెలిపిన డిసిప్లిన్లో ఇంటర్న్షిప్ అందిస్తుంది. మనకు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఈసీకి సంబంధించి 40 ఖాళీలు, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ సిఎస్సికి సంబంధించి 25 ఖాళీలు, మెకానికల్ ఇంజనీరింగ్కి సంబంధించి 10 ఖాళీలు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు బ్యాక్లాగ్ విద్యార్థులు అయితే అనర్హులు అంటూ పేర్కొనడం జరిగింది. ఫుల్ టైం బీఈ బీటెక్ మరియు తుది సంవత్సరం చదువుతున్న విద్యార్థులు మాత్రమే సదరు ఇంటర్న్షిప్కు అర్హులు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. స్టైఫండ్ మొత్తం 2 వాయిదాలు అంటూ చూసుకోవచ్చు. 30,000 చెల్లించబడుతుందంటే ఇవ్వడం జరిగింది. 3 నెలలు పూర్తయిన తర్వాత 15,000 మరియు 6 నెలలు పూర్తయిన తర్వాత 15,000 అంటూ ఇవ్వడం జరిగింది. సో ఒక నెలలో కనీసం 15 రోజుల హాజరుకు లోబడి ఉండాలంటూ చూసుకోవచ్చు. ఎంపిక ప్రక్రియ అయితే మనకు మెరిట్ ఆధారంగా, అంటే మనకు 3 సంవత్సరాల్లో పొందిన మార్కుల పర్సంటేజ్ ఆధారంగా ఎంపిక ఉంటుందంటూ చూసుకోవచ్చు. సో దరఖాస్తు ఫారం అయితే మనకు drdo.gov.inలో డౌన్లోడ్ చేసుకొని మనకు hrdc.drdl@gov.in జీమెయిల్కు పంపించాలంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో చివరి తేదీ మాత్రం జూలై 10 వరకు ఉంది. సో బీఈ బీటెక్ చేసిన వారైతే అవకాశం ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. పూర్తి వివరాల కోసం డిఆర్డిఓ అఫీషియల్ వెబ్సైట్ కూడా చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు దరఖాస్తు ఫారం ఏ విధంగా ఉంటుందనే నమూనాకైతే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా అయితే దరఖాస్తు ఫారం ఉంటుంది. దాంట్లో మీ డీటెయిల్స్ నింపి మనకు మెయిల్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా వచ్చే నెల మొదటి వారంలో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ నేటి నుంచి టీజీ పాలిసెట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా టీజీ లాసెట్ మరియు పీజీ ఎల్సెట్ ఫలితాలు విడుదలైనాయి. నేడు పీజీ ఈసెట్ రిజల్ట్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు నేటి నుంచి టీజీ పాలిసెట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి వివరాలు చూసుకుంటే ఈ నెల 29 వరకు అయితే అవకాశం ఉంటుంది. జూలై 1 వరకు వెబ్ ఆప్షన్లు, 4 లోపు సీట్ల కేటాయింపు అంటూ చూసుకోవచ్చు. మనకు టీజీ పాలిసెట్ 2020 మొదటి విడత కౌన్సిలింగ్కి సంబంధించి నేటి నుంచి ఈ నెల 29 వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించనున్నట్టు కన్వీనర్ అయితే పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఈ నెల 29 వరకు కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్, జూలై 1 వరకు వెబ్ ఆప్షన్లో ఎంపిక ఉంటుంది. జూలై 4 లోపు సీట్ల తాత్కాలిక కేటాయింపు ఉంటుంది. జూలై 4 నుంచి 6 వరకు సెల్ఫ్ రిపోర్టింగ్కు అవకాశం కల్పించారంటూ చూసుకోవచ్చు. పూర్తి వివరాల కోసం అయితే tgpolycet.nic.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి.
అదేవిధంగా జూలై ఫస్ట్ వీక్లో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అంటూ కూడా చూసుకోవచ్చు. షెడ్యూల్ విడుదలలో జాప్యం, ఫీజుల విషయంలో ప్రభుత్వం నుంచి క్లారిటీ కోసం చూస్తున్న ఉన్నత విద్యామండలి అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనిపైన అధికారిక షెడ్యూల్ వచ్చిన తర్వాత మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి 541 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఇది 2025 సెప్టెంబర్ 30 నాటికి ఏదైనా డిగ్రీ ఉత్తీర్ణత ఉండాలంటూ చూసుకోవచ్చు. మనకు 2025 ఏప్రిల్ 1 వరకు 21 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉండాలంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 14 వరకు ఉంది. సో ప్రిలిమ్స్ అయితే జూలై లేదా ఆగస్టులో ఉంటుంది. మెయిన్స్ పరీక్ష సెప్టెంబర్ 2025న కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మూడో దశకు సంబంధించి అక్టోబర్ లేదా నవంబర్లో ఉంటుందంటూ చూసుకోవచ్చు. తుది ఫలితాల ప్రకటన అయితే నవంబర్లో అంటూ ఇవ్వడం జరిగింది. సో పూర్తి వివరాల కోసం అయితే sbi.co.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ 541 ప్రొబేషనరీ ఆఫీసర్ పోస్టుకు సంబంధించి ఎనీ డిగ్రీ అయితే ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి ఖచ్చితంగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా FSI డెహ్రాడూన్లో కూడా 15 టెక్నికల్ అసోసియేట్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చింది. మనకు డెహ్రాడూన్ ఉత్తరాఖండ్లోని Forest Survey of India FSI ఒప్పంద ప్రతిపాదికన టెక్నికల్ అసోసియేట్ పోస్టుల భర్తీకి దరఖాస్తు కోరుతుంది. మొత్తం పోస్టులు అయితే 15 ఉన్నాయి. మనకు ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి సైన్స్ విభాగంలో పీజీ లేదా MCA, MSc, IT లేదా computer science, BTech, civil engineering ఉత్తీర్ణతతో పాటు డిప్లొమా లేదా remote sensing GSI certificate course ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఇంటర్మీడియట్ స్థాయిలో మాత్రం ఖచ్చితంగా ఫిజిక్స్ సబ్జెక్టు చదివి ఉండాలంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. ఏజ్ లిమిట్ అయితే 30 ఏళ్ళకు మించకూడదంటూ ఇవ్వడం జరిగింది. నెలకు వేతనం అయితే 37,000 వరకు ఉంది. దరఖాస్తు విధానం అయితే ఆన్లైన్ ద్వారా చేసుకోవాల్సి ఉంటుంది. చివరి తేదీ జూన్ 30 వరకు ఉంది. పూర్తి వివరాల కోసం అయితే fsi.nic.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా రైల్టెల్ ఇండియా లిమిటెడ్లో కూడా 48 మేనేజర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు 30 ఉన్నాయి. డిప్యూటీ మేనేజర్ పోస్టులు 18 ఉన్నాయి. పోస్ట్ నర్స్ నుంచి BSc, BTech, BE, diploma, MBA, PGDM, PG డిప్లొమాలో ఉత్తీర్ణతో పాటు పని అనుభవం తప్పనిసరి అంటూ చూసుకోవచ్చు. మనకు జూన్ 30 నాటికి అసిస్టెంట్ మేనేజర్కి ఏమో 21 నుంచి 28 ఏళ్ళు ఉండాలి. డిప్యూటీ మేనేజర్కు 21 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉండాలంటూ చూసుకోవచ్చు. మనకు దరఖాస్తు విధానం అయితే ఆన్లైన్లో చేసుకోవాలి. చివరి తేదీ జూలై 30 వరకు ఉంది. పూర్తి వివరాల కోసం railtel.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎగ్జామ్ సెంటర్ వచ్చి ముంబై, కోల్కతా, న్యూఢిల్లీ, హైదరాబాద్లో ఉన్నది. అదేవిధంగా ఇస్రోలో కూడా సైంటిస్ట్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. మొత్తం 39 వేకెన్సీ ఉన్నాయి. దీనికి బీఈ బీటెక్ ఉత్తీర్ణత అంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 14 వరకు ఉంది. అదేవిధంగా గోవాలోని Indian Institute of Technology non teaching పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. మొత్తం పోస్టులు 5 ఉన్నాయి. పోస్టులు చూసుకుంటే deputy registrar, technical officer, superintendent, library superintendent పోస్టులు ఉన్నాయి. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 14 వరకు ఉంది. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా కాంట్రాక్టు ప్రతిపాదికన 4 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో మనకు food safety officer, senior food safety officer. దరఖాస్తు విధానం మాత్రం ఆఫ్లైన్లో చేసుకోవాలి. చివరి తేదీ జూలై 10 వరకు ఉంది. పూర్తి వివరాల కోసం tirumala.org official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నేషనల్ లా యూనివర్సిటీలో కూడా LLM ప్రవేశాలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది.
సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 31 వరకు ఉంది. అదేవిధంగా మునిషన్స్ ఇండియా లిమిటెడ్ కూడా 140 అప్రెంటిస్లకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో ఎలిజిబిలిటీ చూసుకుంటే సంబంధిత విభాగం అనుసరించి డిగ్రీ, బీటెక్, డిప్లొమాలో ఉత్తీర్ణులై ఉండాలంటూ చూసుకోవచ్చు. దీనికి 14 సంవత్సరాల పైబడిన అందరూ అప్లై చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో గరిష్ట వయో పరిమితి అయితే లేదు. సో ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సో దరఖాస్తుకు సంబంధించి అడ్రస్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో చివరి తేదీ అయితే జూలై 19 వరకు ఉంది. సో పూర్తి వివరాల కోసం అయితే munitionsindia.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా చెన్నైలోని National Institute for Empowerment of Persons with Multiple Disabilities సంబంధించి 11 పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 18 వరకు ఉంది. పాలక్కాడ్ కేరళలోని ఇన్స్ట్రుమెంటేషన్ లిమిటెడ్ రెగ్యులర్ ప్రతిపాదికన వివిధ ఉద్యోగాల భర్తీకి దరఖాస్తు కోరుతుందని చూసుకోవచ్చు. మొత్తం వేకెన్సీ అయితే 6 ఉన్నాయి. సో దరఖాస్తు విధానం అయితే ఆఫ్లైన్ ద్వారా చేసుకోవాల్సి ఉంటుంది. సో చివరి తేదీ జూలై 5 వరకు ఉంది. సో పూర్తి వివరాల కోసం అయితే ilpgt.com official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూస్తారు, ఇవి మనకు నోటిఫికేషన్ సంబంధించి కొంత అప్డేట్ సమాచారం. సో ఇదే విధంగా ప్రతిరోజు మార్నింగ్ అయితే మన ఛానల్లో విద్యా ఉద్యోగ సమాచారం రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.